ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీకి చేరుకున్నారు. ప్రధాని మోదీతో మరి కాసేపట్లో భేటీ కానున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
Thank you Venkatesh. కాసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్ నుంచి ఢిల్లీ చేరుకున్నారు. మరి కాసేపట్లో అంటే నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు అధికారికంగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ అవుతారు. ఈ భేటీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా హాజరవటానికి అవకాశాలు ఉన్నాయి. అయితే గత మూడు నెలల కాలంలో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత రెండోసారి ప్రధానమంత్రితో చంద్రబాబు భేటీ అవుతున్నారు. బుడమేరు వరదల తర్వాత విజయవాడలో సంభవించినటువంటి అకాల వర్షాల వల్ల జరిగినటువంటి అనుకోని నష్టము, అదే సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఒక వర్షాల వల్ల చోటు చేసుకున్నటువంటి నష్టము, వీటన్నిటి తర్వాత కేంద్ర ప్రభుత్వము మరోవైపు రాష్ట్ర ప్రభుత్వము ప్రాథమికంగా కేంద్రానికి ఒక నివేదికను అందించాయి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఒక నివేదికను కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అందించిన తర్వాత ఇటీవల కేంద్రం నుంచి వెయ్యి కోట్లకు పైగా నిధులు ఆంధ్రప్రదేశ్కు అందించడం జరిగింది. జాతీయ విపత్తు నిధి నుంచి రాష్ట్ర విపత్తు నిధికి నిధులను ఇస్తున్నామని, ఆ నిధులను వినియోగించుకోవాలి అని చెప్పి కేంద్రం ఇటీవల ప్రకటించింది. సో ఈ అన్ని పరిణామాల తరువాత తొలిసారి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానితో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఒక ప్రాధాన్యత అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి విషయాల్లో ఒకటి రాజధాని నిర్మాణము, రెండు అమరావతి సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి నిధుల సమీకరణకు సంబంధించిన విషయాలు, వీటితో పాటుగా రెండోది పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపటము. ఈ రెండు ప్రాజెక్టులకు కేంద్ర బడ్జెట్లో ఇట కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోడీ త్రీ గవర్నమెంట్లో ఇప్పుడు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కేంద్ర బడ్జెట్లోనే ప్రకటించిన ప్రకటన చేయడం జరిగింది. నిధుల సమీకరణకు సంబంధించినటువంటి విషయంలో కేంద్రమే పూర్తి స్థాయిలో భరిస్తుందని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి మూడో ప్రధానమైనటువంటి అంశము విశాఖ ఉక్కుకు సంబంధించి ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాల ప్రాతిపదికగానే ఇప్పుడు చంద్రబాబు పర్యటన జరుగుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే వెయ్యి కోట్లు వరద సహాయ నిధులు ఇచ్చినప్పటికీ మరింత రెట్టింపు స్థాయిలో నిధులు ఇవ్వాలి అని చెప్పి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి అంచనాల ప్రకారము, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రాథమిక అంచనా ప్రభ ప్రకారం కూడా చూసుకుంటే ఆరు వేల కోట్లకు పైగానే నష్టం వాటిల్లింది. నష్టం ఈ బుడమేరు వరదలో ముంపుకు గురైనటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి పంపటము, అదే సందర్భంలో వరదల ముంపుకు గురైన వారితో పాటుగా రైతులను కూడా ఆదుకునేందుకు ఒక పక్కా ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకు అనుగుణంగా కేంద్రం నుంచి మరింత ఎక్కువగా సాయం కల్పించాలి అని చెప్పి, మరింత ఎక్కువ సాయం అందించాలి అని చెప్పి రాష్ట్రం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం మిగిల్చిపోయినటువంటి లక్షల కోట్ల అప్పుల నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచన చేస్తున్న క్రమంలోనే ప్రకృతి నుంచి ఈ రకమైనటువంటి విపత్తు ఎదుర్కోవటం తమ పైన మరింత భారాన్ని మోపింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా తమకు సహకారం అందించాలి అని చెప్పి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీతో చెప్పబోతున్నారు. దీంతో పాటుగానే స్టీల్ ప్లాంట్కు సంబంధించి, వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా డిజిన్వెస్ట్మెంట్కు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలుపెట్టింది. అయితే ఎన్నికల తర్వాత ఈ ప్రక్రియను నిలిపివేస్తున్నట్లుగా ఆ శాఖ మంత్రి కుమారస్వామి ఇప్పటికే చెప్పటము, వైజాగ్ వచ్చి వైజాగ్లో కార్మికులతో అక్కడ ఉన్నటువంటి యాజమాన్యంతో అందరితో సంప్రదింపులు జరిపిన తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయబోము అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత కొద్ది రోజుల క్రితమే సెయిల్కి సంబంధించి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ఒక సీనియర్ అధికారిని వైజాగ్ స్టీల్కు సీఎండీగా నియమించడము, దాంతోపాటుగా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో పూర్తి స్థాయిలో మెర్జ్ చేసేందుకు, పూర్తి స్థాయిలో కలిపేందుకు ఉన్నటువంటి అవకాశాలన్నిటిపైన అధ్యయనం ఒకవైపు అధ్యయనం జరుగుతోంది. మరోవైపు జాతీయ మినరల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ఆ సంస్థతో కూడా పూర్తి స్థాయిలో వైజాగ్ స్టీల్ని అనుసంధానం చేసేందుకు ఉన్నటువంటి అవకాశాలు, వీటన్నిటిపైన పూర్తి స్థాయిలో అధ్యయనం జరుగుతున్నటువంటి రెండు విధాల అధ్యయనం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైజాగ్ స్టీల్కు ఒక కీలకమైనటువంటి విధాన ప్రకటన చేయాల్సినటువంటి ఆవశ్యకతపై కూడా చంద్రబాబు ప్రధాని మోదీతో చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ మూడింటితో పాటుగా విభజన హామీలు ఇప్పటి వరకు ఇంకా కొన్ని నెరవేర్చాల్సినటువంటి పరిస్థితి, దాంతోపాటుగా గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు సంబంధించి రీషెడ్యూల్ కావచ్చు, ఇతరత్ర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక బద్ధంగా చేయటానికి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయో వాటన్నిటిని ప్రధానికి వివరించి తద్వారా తదుపరి చర్యలకు ఉపక్రమించడానికి వంద రోజుల ప్రభుత్వంలో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఈ వంద రోజుల కాలంలో కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పథకాలు, ప్రజలు గత ప్రభుత్వం నుంచి విముక్తి పొందిన తర్వాత ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలను కూడా చంద్రబాబు ప్రధాని మోదీకి అందించడానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. ప్రధానితో పాటుగా మరికొంతమంది కేంద్ర హోంమంత్రి, రైల్వే శాఖ మంత్రి, పెట్రోలియం శాఖ మంత్రి, వీరితో పాటుగా కామర్స్ మరి ఆర్థిక శాఖ మంత్రులతో కూడా ఈ రోజు రేపట్లో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఈరోజు ప్రధానితో భేటీ తర్వాత రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవే స్వయంగా ప్రధాన చంద్రబాబును కలవటానికి చంద్రబాబు అధికారిక నివాసానికి సాయంత్రం ఆరు గంటలకు రాబోతున్నారు. ఆయనతో చర్చ తర్వాత ప్రధాన ప్రధానమంత్రితో చర్చించినటువంటి, రైల్వే శాఖ మంత్రితో చర్చించినటువంటి విషయాలన్నిటిపైన ఎంపీలందరూ దాదాపు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి రాష్ట్రంలోని కూటమికి సంబంధించినటువంటి ఎంపీలంతా ఢిల్లీలోనే ఉన్నారు. వారందరితో చంద్రబాబు సంప్రదింపులు జరపటము, అదేవిధంగా వీరిద్దరితోటి చర్చించినటువంటి అంశాలకు సంబంధించిన వివరాలను కూడా చంద్రబాబు రాత్రి విందు భేటీలో వీళ్లకు వివరించడానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. రేపు కూడా చంద్రబాబు ఢిల్లీలోనే ఉండబోతున్నారు. రేపు ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు వరుసగా అందరితో భేటీ అవుతా ఉన్నారు. ఉదయం పదిన్నర గంటలకు అమిత్ షాతో భేటీ అవుతున్నారు. అమిత్ షాతో భేటీ తర్వాత హర్దీప్ పూరి, ఆయన తర్వాత కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, ఆ తర్వాత మరికొంతమంది మంత్రులందరితో భేటీ అవుతున్నారు. ఈ భేటీల తర్వాత చంద్రబాబు తిరిగి ఎల్లుండి ఉదయమే విజయవాడ చేరుకోవటానికి ఆస్కారం ఉంది. రేపు రాత్రి పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి అనేక అంశాలపైన, ప్రధానంగా డిజిన్వెస్ట్మెంట్, వైజాగ్ డిజిన్వెస్ట్మెంట్కు సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా కేంద్ర ఆర్థిక శాఖ నేతృత్వంలోనే జరుగుతుంది కాబట్టి అందుకు అనుగుణంగా విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి సంబంధించిన ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విషయంలో ఆ కేంద్ర ఆర్థిక శాఖ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది కాబట్టి అందుకు అనుగుణంగా ఆ అంశాలన్నీ, దాంతోపాటుగా పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయించడము, దా వీటితో పాటు ప్రపంచ బ్యాంకు ఇప్పటికే అమరావతికి సంబంధించి నిధులు ఇచ్చేందుకు సిద్ధమని చెప్పి ఇప్పటికే సూత్రప్రాయంగా చెప్పింది కాబట్టి ఆ మేరకు నిధులకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి తలనొప్పులు లేకుండా పూర్తి స్థాయిలో వాటి ప్రవాహం కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరనున్నట్టుగా తెలుస్తూ ఉంది. రెండు రోజుల పర్యటనలో చంద్రబాబు బిజీ బిజీగా గడపబోతున్నారు. కేంద్రం నుంచి నిధులు సమర్ నిధులకు సంబంధించిన విషయాలు, ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలపైనే ప్రధానంగా ఈ కేంద్ర మంత్రులందరితో చర్చలు జరపబోతూ ఉన్నారు. Over to studio.